కాశీబుగ్గ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో జరిగినటువంటి తొక్కిసలాటలో చనిపోయినటువంటి 9 మంది ప్రధాన కారణం ఏంటంటే అక్కడ నిర్వాహకులు ఏర్పాట్లు చేయకపోవడమో లేకపోతే పోలీసులు రాకపోవడమో కాదు. మొదట మనలో స్వీయ నియంత్రణ లేదు, వ్యక్తిగత క్రమశిక్షణ లేదు. దేవుడైనా సరే, సినిమా అయినా సరే, సినిమా హీరోలు చూడడానికైనా సరే, క్రికెట్ను చూడడానికైనా సరే, అసలు మనలో ఉన్నటువంటి పిచ్చి, ఈ పిచ్చి అనేది పోకపోతే జీవితంలో మనం దేనికి పనికి రాకుండా పోతాం, చివరికి అందరి ముందు చులకన అయిపోతాం. మనలో ఎంత క్రమశిక్షణ లేదంటే దేవుడు అనేసరికి చాలు మీద పడిపోతున్నాం. అసలు మనం నిజంగా దేవుడి గురించే వస్తే అలా మీద పడతామా? శ్రీ వెంకటేశ్వర స్వామి అయినా, శివాలయం అయినా, రామాలయం అయినా, ఏదైనా సరే దేవుడి స్మరణ లేదు ఎవరికున్నా. ఎంత తొందరగా వెళ్ళామా, దర్శనం అయిపోయిందా, ఇంటికి వచ్చేద్దామా. అలాంటప్పుడు దేవాలయానికి వెళ్లే బదులు మన ఇంటి గదిలో ఉన్నటువంటి పూజ గదిలో మంచిగా పూజ చేసుకొని తీర్థ ప్రసాదాలు తీసుకుంటే అంత ఉత్తమం లేదు. ఇలాంటి స్పెషల్ డే, ప్రత్యేకమైనటువంటి రోజులప్పుడు, ఇంతకుముందు కూడా తిరుపతిలో వైకుంఠ ఏకాదశి తొక్కిసలాట్లు కూడా 6 చనిపోయారు. ఇక పుష్కరాల్లో 23 మంది చనిపోయారు. ఇప్పుడు 9 మంది చనిపోయారు. కుంభమేళాలో ఒక 30-40 మంది చనిపోయారు. ఎలా చనిపోతున్నాం? మనల్ని ఎవరు చంపుతున్నారు? ఒకవైపు ఉగ్రవాదులు చంపుతారు, మరొక వైపు మత మార్పిడులు చేస్తారు. ఇదంతా వేరే వేరే వాళ్ళ ప్రోద్బలంతో. కానీ చనిపోతున్నది ఎవరు? మనం చనిపోతున్నాం. ఎవరు చంపుతున్నారు? మనల్ని మనమే చంపుకుంటున్నాం. ఎక్కడ పడితే అక్కడ ఎటువంటి క్రమశిక్షణ లేదు. ఒక నదిని చూస్తే చాలు పాడు చేసేస్తున్నాం, ఒక చెరువుని చూస్తే చాలు పాడు చేసేస్తున్నాం, ఆ ప్లాస్టిక్ సంచులతో పాటు అవి వేసేస్తున్నాం. ఏదైనా పత్రి ఏదో వేయాలనుకుంటే పూర్తిగా ఆ ప్లాస్టిక్ సంచులే పడేస్తున్నారు. అంత బుద్ధిహీనంగా ఉంటున్నారా? కనీసం జ్ఞానం ఉండొద్దా? మన పరిసరాల్ని మనమే పాడు చేసుకుని, మనల్ని మనమే చంపుకొని, మనల్ని మనమే ఇష్టం వచ్చినట్లుగా తిట్టుకొని, మన మీద మనమే ఇలా పడి చేస్తే ఇంక వేరే వాడికి ఏంటి అవసరం? ఒకవైపు వాళ్ళు దాడులు చేస్తారు, ఒకవైపు ఏమొచ్చేసి మనల్ని మనమే చంపుకుంటా ఉన్నాం. ఇలాంటి ప్రత్యేకమైనటువంటి రోజుల్లోనే దేవుడి దగ్గరికి వెళ్ళినంత మాత్రాన పుణ్యమేం వచ్చేది? నువ్వు ఏదైతే కర్మ చేస్తావో ఆ కర్మ సిద్ధాంతాన్ని అనుసరించాల్సిందే. వెంకటేశ్వర స్వామి గుడి లేకపోతే శివాలయానికి వెళ్ళు, లేదా రామాలయానికి వెళ్ళు, ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళు. ప్రతి ఊర్లో వెంకటేశ్వర స్వామి గుడి లేదు అనుకోండి, మన ఇంట్లో ఉన్నటువంటి పూజ గదికి వెళ్ళండి చాలు. వెంకటేశ్వర స్వామికి 4 పువ్వులు వేయండి, అక్కడ మొక్కండి చాలు. 2000 మంది భక్తులు మాత్రమే తట్టుకునేటటువంటి ఆ దేవాలయంలో 25,000 మంది రావడం, వాళ్ళకి ఆ విషయం తెలియక పోలీసులకి ఇన్ఫర్మేషన్ చేయకపోవడం, ఈ తొక్కిసలాట జరగడం. నిజంగా మనలో క్రమశిక్షణ ఉంటే 50,000 మంది వెళ్ళినా సరే అక్కడ తొక్కిసలాట జరగదు. మనం దేనికి వెళ్తున్నామో తెలుసా? ఈ రోజు ఆ గుడికి వెళ్తే పుణ్యం వస్తుంది. ఆ పుణ్యం వస్తుందనే ఉద్దేశంతో మనం అక్కడికి వెళ్ళి గర్భగుడిలో ఉన్న దేవుడిని చూసి 2 చెంపలు వేసుకొని బయటకు వచ్చేస్తే చాలు, అంతే. ఈ రోజు ఒక పని అయిపోయింది అనుకోవడానికి తప్ప, లేదా ఒక స్టేటస్ పెట్టుకోవడానికి తప్ప ఎందుకు పనికిరాదు. నిజంగా మనం దేవాలయం ప్రాంగణంలోకి వెళ్ళిన తర్వాత నుంచి ఓం నమశివాయనో, ఓ శ్రీ వెంకటేశ్వర స్వామినో, గోవింద గోవింద అని అంటున్నామా? మనసులో అనుకుంటున్నామా? ఎంత తొందరగా అయిపోతాయి. మనకంటే ముందు ఎవరైనా మనకంటే ముందు వచ్చేస్తే వారిని తోసుకొని మరీ మనం వెళ్ళిపోవాలి. లేదు మనల్ని ఎవరైనా తోసేస్తే మాత్రం అదే మన హిందువు అయినా సరే మనం వాడి మీద విపరీతమైనటువంటి కోపం ప్రదర్శిస్తాం. మనలో ఒక యూనిటీ లేదు, ఒక క్రమశిక్షణ లేదు.
ఒక సమయపాలన లేదు, వెళ్ళిన పని అయిపోలా లేదా. ఆ రోజు ఆ విజయ సంఘటనలు కూడా అలాగే జరిగింది. వాడిని చూసియాలి చూసియాలి చూసియాలి, 41 మంది చనిపోయారు. పుష్ప సమయంలో అంతే, ఒక జీవితమే నాశనం అయిపోయింది. ఒక జీవితానికి జీవితం పోయింది, ఒక కుటుంబం పోయింది. ఇంకా పిల్లడు అలాగే ఉన్నాడు హాస్పిటల్. ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు అసలు. వెర్రి ఎక్కువైపోయింది మనకి, క్రమశిక్షణ లేని ఎర్రి. ఎవరికి కావాలండి ఇప్పుడు ఆ 9 మంది జీవితాల పరిస్థితి ఏంటి? ఇంకా మరికొంతమంది గాయపడ్డారు.